పాడుతున్నావురా బాబు పాటలు అని అంటే, నాకు ఫస్ట్ ఫస్ట్ నాకు నేర్పించిన పాట ఏంటంటే సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము అనే పాటను నేను మొట్టమొదటిగా నేర్చుకున్నాను. నేను ఆ పాటను సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము.
ఆనందము నీవేగా. ఆదరణ.
నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువాతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువాతో వాగ్దానము ఇచ్చినావు, వాగ్దాన భూమికి చేర్చినావు, వాగ్దానము ఇచ్చినావు, వాగ్దాన భూమికి చేర్చినావు, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఈ సంగీతంలో కానీ గమకాలు సరిగమ పదనిస్తుంటే అయ్యే ఉండవు. దేవుణ్ణి స్తుతించడానికి అయ్యేం అవసరంలా. నువ్వు హృదయపూర్వకంగా నీ హృదయ అంతరంగాల నుంచి దేవుణ్ణి స్తుతిస్తా ఉంటంటే అదే గొప్ప ఆరాధన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్లా మొట్టమొదట పాటతో నా యొక్క విశ్వాస ప్రయాణం ప్రారంభమైంది. సేవకుడిగా దేవుడు మీ ముందు నిలబెట్టాడు. దేవుడు కృపను బట్టి ఒక 5-6 పాటలు రాసే అవకాశాన్ని కూడా దేవుడు ఇచ్చాడు. అంటే దేవుని యొక్క ఉచితమైన కృప. పాటలు పాడటమే నాకు చేత కాదు, పాటలు పాడటమే చేతగా నా చేత దేవుడు కొన్ని పాటలు ఈ విశ్వాస జీవితంలో, ఈ పరిచర్య జీవితంలో ఎదురైన అనుభవాల్ని దేవుడు గుర్తు చేసి పాటల రూపంలో కొన్ని పాటలు రాయటానికి దేవుడు కృప చూపించాడు. ఇది కేవలము దేవుని యొక్క ఉచితమైన కృపే. అంటే దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ ఉంటామో